Welcome to Purna farms agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair bulls market. ఇది ఇక్కడ మంచి సైజులో ఉన్న ఎర్రబట్ట కోడే దూడ ఉంది, అవతలనేమో తెల్ల కోడే ఉంది. ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు, రైతా వ్యాపారస్తుడా, ఎంత రేటు చెప్తాడో చూద్దాం. మరి
66 ఇస్తున్నా. మళ్ళీ అది కూడా చెప్తా. తెల్లదాని బట్టదాని 66 ఇస్తున్నా. దీన్ని జత చేద్దాం మళ్ళా.
పెద్ద మనిషి ఏం రేట్ ఇవి? ఏం రేట్ ఇవి? జత ఎట్లా? 1.20. ఈ ఎర్రబట్ట కోడి దూడ ఎంత? ఒకటి 72. వేసిందే పళ్ళు గిట్లా? అది రెండు పాల పళ్ళ కోడిదుళ్ళట ఫ్రెండ్స్. మరి ఇది ఒక్కదాని అయితే 72,000 అంటున్నారు. ఎవరన్నా అడిగిరా? మరి ఎవరన్నా అడిగిపోయిరా? ఈ ఒక్కదాన్ని 60,000కు అడుగుతున్నారు. నువ్వే ఆడికి ఇచ్చిపోదాం అనుకున్నావు?
70 లోపల ఇస్తాను. 70 లోపల.
70 లోపు అయితే ఇస్తావు. ఏ ఊరు మనది?
కొత్త ఇంకేసలా.
సుంకేసుల కొత్తకోట, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఏం పేరు నీ పేరు?
రంగన్న.
రంగన్న. పని గిట్లా నేర్పినా?
పనికి గ్యారంటీ, పని గ్యారంటీ.
గ్యారెంటీ అంటే నీవే?
ఎన్ని రూపాయల కట్టలే.
పని ఏం నేర్పిలేడట. నెంబర్ చెప్పు సార్ పెద్ద మనిషి. ఫండ్స్ల నెంబర్ 94 90 99 36 34.
99 36 34.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పాల పాల కోడిదలు కావాలంటే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. సుంకేసుల కొత్తకోట, కర్నూలు జిల్లా ఇది.